హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. మంగళవారం చాలా రోజుల తర్వాత సూర్యుడు మబ్బుల్లోంచి బయటకు వచ్చాడు కదా. ఎర్లీ మార్నింగ్ భలే అనిపించింది. సూర్యుడు బయటకు వచ్చినా చల్లదనం మాత్రం అలానే ఉంది. ఆయన దాగుడు మూతలు ఆడుతూనే ఉన్నాడు. <laughs> ఎనీవే, సో ట్యూస్డే మార్నింగ్ నేను ఈ ఫ్రూట్ కటింగ్తో స్టార్ట్ చేశాను అనమాట. అండ్ సండే రోజు మాల్కి వెళ్ళి షాపింగ్ చేశాము, కొంచెం ఎంజాయ్ చేశాము. అది కూడా మీతో షేర్ చేసుకుందాం ఈ వ్లాగ్లో అనుకుంటున్నాను. అండ్ మా పాపకి ఫస్ట్ ఇంకా ఫ్రూట్తో స్టార్ట్ చేశాను. ఇది తినకపోతే ఇంకా దాన్ని జ్యూస్ చేసి ఇవ్వాలి, ఏదో ఒక రకంగా అయితే పొట్టలో తొయ్యాల్సిందే. ఓకే, సండే రోజు ఈవినింగ్ మేము నెక్సస్ మాల్ వెళ్ళామన్నమాట. సో ఇక్కడ నాకు కొన్ని కావాల్సిన బాడీ కేర్ అండ్ ఆల్సో కొన్ని షాపింగ్. స్పెషల్గా మేము వెళ్ళింది ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట. వాళ్ళ పాప కూడా ఇక్కడ ఒక పెద్ద డైనోసార్ షో పెట్టారు. సో దానికి తీసుకెళ్ళు అని సతాయిస్తే వాళ్ళు వాటి నుంచి మేము ఇటు నుంచి వచ్చామన్నమాట. సో తీరా చూస్తే డైనోసార్ షో అయితే per head four hundred rupees entry. And అది మాల్ బయట నుంచే కనిపిస్తుంది మొత్తం అంతా. అండ్ లోపలికి వెళ్ళడానికి మా అమ్మాయి అయితే చాలా భయపడింది. సో ఎందుకు భయపడుతున్నప్పుడు మనీ వేస్ట్ చేసి పిల్లల్ని భయపెట్టడం అని చెప్పి మేము బయట నుంచి అలా చూసామన్నమాట. సో నాకెందుకో per head four hundred expensive అనిపించింది. అది కాకుండా లోపల ఏదైనా రైడ్ చేయాలి అంటే, డైనోసార్స్ దగ్గరికి వెళ్ళి ఏదైనా రైడ్ చేయాలి అంటే మళ్ళీ దానికి సపరేట్ ఛార్జెస్ అంట. So we really didn't wanted to waste money అనమాట. అందుకనే ఎలాగో మాల్ బయట నుంచి పైన ఫ్లోర్స్ నుంచి ఇంకా క్లియర్గా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి మేము అలా ఎంజాయ్ చేసాము. ఆ షోని బయట నుంచి అలా చూసిన తర్వాత ఇదే అనమాట. So these are my friend family. So మేము ఒక almost seven to eight members వెళ్ళాము. అండ్ నెక్స్ట్ ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాము. And Haldiram's is one of my favourite అనమాట. సో హల్దీరామ్స్లో దొరికే పావ్ బాజీ కానీ అండ్ ఆల్సో దహి వడ, దహి సమోసా, ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం. బయట దొరికే పానీపూరి దానికంటే ఇక్కడ చాలా డెలీషియస్గా బాగుంటుందన్నమాట. ఎప్పుడు మాల్కి వెళ్ళినా అక్కడ నాకు స్పెషల్గా హల్దీరామ్స్ కనిపిస్తే ఖచ్చితంగా ఈ డిషెస్ అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను, తింటాను.
నేను అది తీసుకెళ్ళిపోయినా వద్దు. అది నిజంగా ఏంటి మీరు?
అయిపోయింది కదా లిచ్చు,
అంటే ఇక్కడికి రా, ఇక్కడ కూర్చున్నా.
భయపడింది. అయ్యో.
అండ్ మా అమ్మాయిని మిగిలిన పిల్లల్ని కూడా కాసేపు ఆ గేమ్ జోన్లో వదిలేసాము, around like one one and half hour. So డాడీలతో పాటు వదిలేసామన్నమాట. మేము మాల్ అంతా తిరగడం స్టార్ట్ చేసాము. అండ్ ఇక్కడ కుషాల్స్ అని చెప్పి ఒక స్టోర్ ఉంటుంది. మీకు ఏంటంటే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనను కానీ సో మ్యాక్సిమం గోల్డ్ రిప్లికాస్ లాగా ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే అసలు ఇవి గోల్డా కాదా అని తేల్చి కూడా చెప్పలేం, అంత బాగుంటాయి ఇక్కడ కలెక్షన్. లైక్ నార్మల్గా బ్లాక్ బీడ్స్ కానీ, లైక్ చిన్న చిన్న చైన్స్ కానీ అండ్ నెక్లెసెస్ కానీ కొంచెం ఎక్స్పెన్సివే, బట్ స్టిల్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేను కొన్ని షాప్ చేశాను, నేను మీకు అవి ఇప్పుడు షేర్ చేస్తాను అనమాట. సో ఇది ట్యూస్డే మధ్యాహ్నం అనమాట నేను ఈ వీడియో షూట్ చేసింది. నేను షాపింగ్ చేసినవన్నీ ఇంకా సండే అలానే పెట్టేశాను. అండ్ మండే కూడా ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. Monday is a U S holiday. So నేను యూఎస్ వాళ్ళకి పనిచేస్తాను కాబట్టి యూఎస్లో ఎప్పుడైతే హాలిడే ఉంటుందో అప్పుడే నాకు కూడా హాలిడే ఉంటుందన్నమాట. సో సండే మండే మంచిగా రెస్ట్ దొరికింది కాబట్టి ట్యూస్డే రోజు నాకు అంత నిద్ర రెస్ట్ అవసరం లేకుండింది. సో I thought నేను ఏదైతే కొన్నానో అవన్నీ మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. సో నేనైతే ఇలా పాకెట్ పర్ఫ్యూమ్స్ తీసుకున్నాను, ఒక టూ, ఒకటి మోహన్కి, రెండు నాకు అని చెప్పి. ఎందుకంటే నేను పాకెట్ పర్ఫ్యూమ్స్ ఎక్కువ యూస్ చేస్తాను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ట్రావెల్లో అలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వెళ్ళడానికి ఇవి చాలా ఈజీగా ఉంటాయి. అండ్ ఇది ఆఫర్లో నాకు I think two hundred రూపీస్కి దొరికింది. సో నేను త్రీ తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని డియోడ్రెంట్స్ కూడా తీసుకున్నాను, one or two. And then market ninety నైన్కి వెళ్ళాను అనమాట. అక్కడ నాకు ఈ ప్లేట్స్ ఆల్రెడీ మీరు చూసారు, మా ఇంట్లో రెండు ఉన్నాయి, ఇంకొక రెండు తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవి, చిన్నగా టిఫిన్స్ తినడానికి దానికి అని చెప్పి. అండ్ then west సైడ్లోనే ఈ ఆర్టిఫిషియల్ సక్యులెంట్ ఒకటి తీసుకున్నాను. గెస్ట్ బెడ్రూమ్ని మేక్ ఓవర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. అక్కడ ఎక్కువ వెంటిలేషన్ ఉండదు, సో ఇట్లాంటి ప్లాంట్స్ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తో చేద్దాము మేక్ ఓవర్ అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ బౌల్స్ తీసుకున్నా. నాకైతే ఇవి చాలా క్యూట్ అనిపించినాయి. I think ఇది ఒకటి fifty nine rupees or sixty nine rupees పడినాయి. చాలా బాగున్నాయి, దాని మీద డిజైన్ కానీ మొత్తం అంతా. అండ్ నెక్స్ట్ కూడా ఇంకో టూ బౌల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయి, ఇంకొక రెండు రెండు తీసుకున్నాను, సెట్ లాగా ఉంటుంది అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రెడ్ కంటైనర్ అనమాట. ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఫైనలీ నాకు ఫోర్ నైంటీ నైన్కే వచ్చింది, సెవెన్ నైంటీ నైన్ది. సో వెస్ట్ సైడ్లో ఇప్పుడు చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి కదా. అండ్ కుషాల్స్లో నేను కొన్ని జ్యువెలరీ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈ బ్రేస్లెట్ తీసుకున్నాను. ఇది యాక్చువల్గా అత్తమ్మకు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. I mean it really looks like a gold, పెట్టుకున్నప్పుడు అయితే గోల్డా కాదా అన్నట్టు ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ చిన్న pendant with ear rings chain ఒకటి తీసుకున్నా. చాలా క్యూట్ అనిపించింది, వేసుకుంటే కూడా చాలా ఎలిగెంట్గా చాలా బాగుందన్నమాట.
Yeah, post lunch I'm back to the kitchen. So ఈరోజు పెద్ద టాస్క్ ఏంటి అని అంటే నా ఫ్రిడ్జ్ని రీసెట్ చేసుకోవాలి. మేము ఇంట్లోకి మూవ్ అయ్యి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది. అండ్ ఆల్మోస్ట్ నేను ఇది డీప్ క్లీన్ చేసి సెవెన్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది. ఏదో పై పైన క్లీన్ చేసి పెట్టేయడం తప్ప డీప్ క్లీన్ అయితే అసలు చేయలేదన్నమాట. సో it's high time అనిపించింది. అంటే ఎలా పడితే అలా ఉంది ఫ్రిడ్జ్ అంతా, ఇంకా క్లీన్ చేద్దాం, కొంచెం టైం దొరికింది కదా ఈరోజు అని చెప్పి స్టార్ట్ చేశాను. So first first of all ఇది స్టార్ట్ చేయడానికి కొంచెం భయం వేసింది, ఎందుకంటే చాలా టైం కన్జ్యూమింగ్ అయిపోతుంది, టైర్డ్ అయిపోతానేమో అని చెప్పి. Then later on నాకు నేనే మోటివేట్ చేసుకుని స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి హైయర్ బ్రాండ్ నుంచి త్రీ ఫిఫ్టీ లీటర్స్ ఫ్రిడ్జ్ అనమాట. మేము సింపుల్గా త్రీ ఏ కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ మాకు సరిపోతుంది. అండ్ పైన ఇది కన్వర్టబుల్, అంటే ఫ్రీజర్ నుంచి ఫ్రిడ్జ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫ్రిడ్జ్కున్న మ్యాగ్నెట్స్ అన్నీ తీసేసాను. అండ్ ఫ్రిడ్జ్ టాప్ మీద ఉన్నవి కూడా అన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నాకు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, because నేను ఎక్కడికి ట్రావెల్ చేసినా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తీసుకొచ్చి గుర్తుగా పెడతానమాట. Okay, back to the work. First అయితే వన్ బై వన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రీజర్లోంచి అన్నీ, ఈ మధ్యన పండగలు ఎక్కువైనాయి కదా, వరలక్ష్మి వ్రతం అని, బోనాలని, నార్మల్ రెగ్యులర్ పూజలు, శివరాత్రులు, మాస శివరాత్రి అని చేస్తాం మేము. సో మా ఇంట్లో కొబ్బరికాయలు కొట్టడం వల్ల కొబ్బరి చిప్పలు ఎక్కువ అయిపోయినాయి అనమాట. సో ఫస్ట్ అవన్నీ తీసేసి కొంచెం ఎండబెట్టి వాటిని ఆయిల్ ప్రెస్సింగ్కి ఇచ్చేస్తాము, కోకోనట్ ఆయిల్కి, ఎక్కువ యూస్ చేయలేకపోతే. సో నెక్స్ట్ ఒక డిఐవై సొల్యూషన్, ఇది maximum ninety percent of the పీపుల్కి తెలిసిందే. సో కొంచెం vinegar, dish wash solution and ఇంకో ఇంకా హాట్ వాటర్ వేసి షేక్ చేసి నేను ఇదే ఫ్రిడ్జ్ తుడవడానికి యూస్ చేస్తాను అనమాట. సో ఇదేంటంటే స్మెల్ రాకుండా అండ్ తొందరగా మరకలు అవి పోయి ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఫ్రీజర్లో ఉన్న డస్ట్ అంతా తీసేసి మొత్తం అదే స్ప్రేతో స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. So yeah, arranging the things back. So ఇక్కడ ఏంటి అని అంటే కారం మేము ఒకటేసారి ఇయర్ మొత్తానికి పట్టించుకుంటాం అనమాట. సో కారం ఎక్కువ ఫ్రెష్గా ఉండాలంటే మేము ఫ్రీజర్లోనే పెడతాం. అలానే మా అమ్మాయి ఉగ్గు పౌడర్ కానీ అండ్ కొన్ని మల్టీగ్రెయిన్ జావా అది కూడా పట్టించుకుంటాం అనమాట. అది కూడా ఫ్రీజర్లోనే పెడతాం. అండ్ ఇది కార్న్ కానీ పీస్ కానీ ఇవన్నీ నేను ఫ్రోజన్ వాడతాను. రైట్, ఇమీడియట్గా కావాలి అనుకుంటే మంత్లీ గ్రాసరీలోనే తెచ్చుకుంటాను అనమాట. అది కూడా ఫ్రీజర్లోనే పెట్టేస్తాను. అండ్ ఇది ఎప్పుడు అయిపోయినా మంత్లీ మంత్లీ రీస్టాక్ చేసుకుంటాం. And coming to the fridge, ఫ్రిడ్జ్లో అయితే చాలా ఉన్నాయి. అన్నీ ఎక్స్పైర్ అయిపోయినవి చూసి అండ్ పాడైపోయినవి చూసి అన్నీ డీక్లటర్ చేసి పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నేనైతే ఈసారి సెగ్రిగేట్ చేద్దాం అనుకుంటున్నా. అంటే పచ్చళ్ళకంతా ఒక సెక్షన్, మిగిలిపోయిన వాటికి అంటే లెఫ్ట్ ఓవర్ ఫుడ్కి కానీ పాలు పెరుగుకి ఒక సెక్షన్, అలా డివైడ్ చేసి పెడదామని చెప్పి అనుకుంటున్నా. ఓకే, నాకు తెలిసి ఈ గ్లాస్ డివైడర్స్ని క్లీన్ చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. అంటే కంప్లీట్గా బయట నుంచి ఫ్రిడ్జ్ బయట నుంచి తీసి. I know this sounds bad but still అదే రియాలిటీ అనమాట. సో వన్ ఇయర్ అయింది కదా, నీట్గా క్లీన్ చేసుకొని మొత్తం అంతా వైప్ చేసుకొని అది డ్రై అయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో ప్లేస్ చేశాను అనమాట. అండ్ వీటి మీద ప్లేస్ మ్యాట్స్ కూడా నేను వేరేవి ప్లేస్ చేస్తున్నా. ఆ black and white almost four five years నుంచి యూజ్ చేస్తున్నాను. అండ్ వాటి మీద కలర్ కూడా ఫేడ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో అదంతా తీసేసి ఇవి వేసుకున్నాను అనమాట, ఫ్రెష్ షీట్స్. అండ్ యా, ఈ కా ఈ డోర్లో కూడా చాలా మటుకు క్లటర్ ఎక్కువ అయిపోయింది. లైక్ సాస్ ప్యాకెట్స్ అని ఏవేవో ఎక్స్పైర్ అయిపోయిన ఫుడ్ అదంతా ఉంది. సో అదంతా తీసి డీక్లటర్ చేసుకుని ఎక్స్పైర్ అయిపోయినవన్నీ చెక్ చేసి పడేసాను అనమాట. అండ్ ఈ జార్స్లో ఏంటి అని అంటే నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ మేము బయట పెడితే ఎక్కువ స్టోర్ చేయడం కష్టంగా ఉంది. సో అందుకని చెప్పి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నా. లైక్ కాజు, బాదం, పిస్తా, కిష్మిష్ ఏవైతే ఉంటాయో అవన్నీ జార్స్లో వేసుకుని స్టోర్ చేస్తున్నాను అనమాట.
Okay, now the top section is completely for pickles. అంటే మా ఇంట్లో కొంచెం పచ్చళ్ళు ఎక్కువ ఉంటాయి అండ్ రకరకాల పచ్చళ్ళు ఉంటాయి. అత్తమ్మ ఉంటారు కదా, ఆల్మోస్ట్ అన్ని రకాల పచ్చళ్ళు పెడతారనమాట. టమాటా దగ్గర నుంచి ఆవకాయ వరకు అన్నీ ఉంటాయి. సో అవన్నీ మ్యాక్సిమం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాం. బయట ఎందుకు పెట్టామంటే కలర్ తొందరగా పో, I mean ఆ రెడ్నెస్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది అని చెప్పి. అండ్ సెకండ్ సెక్షన్లో వచ్చేసి పాలు, పెరుగు, ఇడ్లీ పిండి, దోశ బ్యాటర్ ఏదైతే ఉంటుందో అది పెట్టాను. అండ్ థర్డ్ సెక్షన్లో వచ్చేసి ఈ త్రిబుల్ కంటైనర్ అనమాట. ఈ త్రిబుల్ కంటైనర్లో ఏంటి అని అంటే ఒక దానిలో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అది ఒకటేసారి గ్రాబ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బాక్స్లో ఏంటంటే డ్రై ఫిష్, అంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు అంటారు కదా, ఎస్ మేము అవి తింటాము. సో అది కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తామన్నమాట. అది ఒక ఎయిర్ టైట్ కండిషన్ కంటైనర్లో పెడితే స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకని ఫ్రిడ్జ్లోనే పెడతాము. అండ్ ఈ ట్రేలో ఏంటి అని అంటే అన్నీ like masalas, cheese, or else like food colour, essence oil, essence ఏదైతే ఉంటుందో అవన్నీ ఇందులో పెడుతున్నాను అనమాట. ట్రేలో ఇలా ట్రేలో పెట్టడానికి రీజన్ ఏంటి అంటే మనకి ఈజీగా గ్రాబ్ చేసుకోవచ్చు అండ్ ఏది ఎక్కడ ఉందో అనేది క్లటర్ ఫ్రీగా ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది. అండ్ మిగిలిపోయిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, లైక్ డ్రై ఫ్రూట్స్ కానీ మసాలాస్ కానీ ఏదైనా ఆ మిస్లీనియస్ డబ్బాలో వేసేస్తాను అనమాట. అండ్ లాస్ట్ సెక్షన్ వచ్చేసి ఇంకా ginger garlic paste, butter and also garlic butter, home made butter అవన్నీ పెడుతున్నా. So all done with the organization. And fridge top మీద అయితే ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది కదా, చక్కగా దుమ్ము అండ్ బూజు కూడా పట్టేసింది. విండో పక్కనే ఉండడం వల్ల దుమ్ము ఎక్కువ ఉందన్నమాట. సో దాన్ని అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్గా ఫ్రిడ్జ్ కవర్ అయితే వేసాను. పాతది తీసేసి కొత్త కవర్ వేసాను అనమాట. అండ్ ఫ్రిడ్జ్ పైన క్లీన్ చేయడానికి కూడా నేను సేమ్ సొల్యూషన్ యూస్ చేస్తున్నాను. సో దీనివల్ల షైన్ వస్తుంది అండ్ మరకలు ఏమన్నా ఉంటే కూడా ఈజీగా పోతాయి అని చెప్పి. And all done with the cleaning. And ఇప్పుడు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్నీ నీట్గా తుడిచేసి మళ్ళీ రీప్లేస్ చేస్తున్నాను అనమాట వాటిని. అండ్ ఫ్రిడ్జ్ టాప్ మీద కూడా కొన్ని ఐటమ్స్ స్పేస్ ఉంది కాబట్టి కొన్ని ఐటమ్స్ పెట్టచ్చు అని చెప్పి పెడుతున్నాను. ఫ్రిడ్జ్ టాప్ మీద ఏంటి అని అంటే నార్మల్గా అప్పడాలు, వడియాలు మన దగ్గర రకరకాలు ఉంటాయి కదా. సో నాలుగైదు డబ్బాలు కాకుండా ఇలానే మల్టీ కంటైనర్లో ఇందులో వేసేసి ఎయిర్ టైటే కాబట్టి ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తాను అనమాట. అది ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్రెడ్ కంటైనర్ కూడా ఇక్కడే పెడుతున్నాను. అండ్ కొన్ని కుకీస్ జార్ కూడా ఇక్కడ పెడుతున్నాను అనమాట.
So here completes my fridge organization for today. I hope ఇది కొంచెం ఎక్కువ రోజులు ఇలానే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇదనమాట మొత్తానికైతే ఫ్రిడ్జ్ ఇలా నీట్గా అయిపోయింది. అండ్ యా వెజిటబుల్ ట్రే అయితే మీకు తెలిసిందే, నార్మల్గా కవర్స్లో పెట్టుకొని పెట్టేస్తాను. అందులో పెద్ద ఫ్యాన్సీగా ఉండేవి అయితే ఏమీ ఉండవు. సో ఫ్యాన్సీ ఫ్రిడ్జ్ అయితే కాదండి మాది, నార్మల్ రెగ్యులర్ ఫ్రిడ్జే, అందరూ ఎలా వాడుకుంటారో అలానే ఉంటుంది. సో యా ఇంత పని చేసి అలసిపోయిన తర్వాత ఒక టీ అయితే ఖచ్చితంగా పడాల్సిందే. So I'm enjoying my tea and that's all for this video. I think నా కంటెంట్ మీకు నచ్చుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. నచ్చితే కనుక ఖచ్చితంగా like, share and subscribe to our channel lookout with Hanshi. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all on the next video very soon. Bye bye.